కుటుంబంలో సఖ్యత, సమాధానం, ప్రేమ అనురాగాలు కోరుకుంటున్నప్పుడు పట్టింపులు పోకూడదు. సమాధానకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించుకోవాలి. సమాధాన పడ్డానికి ముందడుగు వేయాలి తప్ప సఖ్యతను సమాధానం తుంచుకుపోయేవాళ్ళు, తెంచుకుపోయేవాళ్ళు ఎప్పటికీ కూడా దేవుని చిత్తాన్ని చేయలేరు. కుటుంబాల్లో సమాధానాన్ని, సంతోషాన్ని పెంపొందించలేరు. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులు దయచేసి వినండి. బైబిల్లో చాలా బంధాలు, బాంధవ్యాలు ఉన్నాయి. మంచివి ఉన్నవి, అలాగే చెడువి ఉన్నవి. అంటే మంచి బాంధవ్యం గురించి లిఖించబడి ఉంది, అలాగే చెడు బంధాల గురించి కూడా లిఖించబడింది. మంచి వాటిని చూసి మనం మాదిరిని తీసుకుందాం. చెడు బంధాలను చూసినప్పుడు మనల్ని మనం సరిచేసుకుందాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే బైబిల్లో చాలా బంధాలు ఉన్నాయి. కుటుంబ బంధాల్లో, కుటుంబ సంబంధాల్లోనే ప్రేమ అవసరము అనేది వాక్యము తెలియచేస్తూ ఉంది. నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమించు. నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమించినట్లయితే నీకు కోపం ఎక్కడి నుంచి వస్తుంది? నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమించినట్లయితే నువ్వు ఏ విధంగా పగబట్టగలవు? ఏ విధంగా అన్యాయం చేయగలవు? ఏ విధంగా మోసం చేయగలవు? ఏ విధంగా దగా చేయగలవు? ఏ విధంగా వంచించగలవు? ఏ విధంగా అబద్ధాలు చెప్పగలవు? ఏ విధంగా నష్టాన్ని, కష్టాన్ని కలిగించగలవు? ఏ విధంగా కన్నీరు పెట్టించగలవు? నీ పొరుగు వాణ్ణి నీ వలె ప్రేమించినట్లయితే నువ్వు ఆ వ్యక్తికి అన్ని విషయాల్లో క్రీస్తు ప్రేమను చూపించే ఒక అద్భుతమైన ఆత్మీయుడిగా ఉంటావు. కొట్లాట్లకు కానీ, కలహాలకు కానీ, కక్షలకు కానీ, పగకు కానీ, ద్వేషానికి కానీ, దూషించే అవకాశం కానీ, విమతలు కానీ, అసూయలు కానీ, మత్సరములు కానీ, ఇవేవి కూడా ఒక మనిషిలో కనిపించనే కనిపించవు. ఎందుకంటే ప్రేమ కలిగి ఉన్న మనసులో వీటికి చోటుండదు. ఇవి కలిగి ఉన్న మనసులో ప్రేమకు చోటు ఉండనే ఉండదు.